నాగేష్ బాబు, నాగేష్ బాబు నామధేయస్య, సునీత నామధేయస్య సహ కుటుంబస్య ఆయురారోగ్య చాలండి. ఇంకా పద్మశిల గోత్రం సన్యాసి గుప్త నామధేయస్య.
అమ్మవారు ఆత్మహత్య చేసుకుంది కాబట్టి, అమ్మవారు వెనకాల నూట రెండు మంది ఆహుతి చేసుకున్నారు కాబట్టి అందరూ నూట రెండు గోత్రాలు వయస్సులు గోత్రాల కింద ఆవిర్భవించిందండి. అమ్మవారి మీద గౌరవం కొద్దీ అమ్మవారు ఆత్మహత్య అంత నూట రెండు మంది ఆత్మహత్య చేసుకున్నారు కాబట్టి ఆర్య వైశ్యులు నూట రెండు మంది ఏర్పాటు చేయరండి. ఈ నూట రెండు మంది నూట రెండు గోత్రాల కింద ఏర్పాటు చేశాం. అదే అలంకరణ మన గుళ్ళో దేవాలయంలో చే ఏర్పాటు చేయడం జరిగింది. ఆత్మహత్య ఏదైతే విధంగా చేసుకుందో అది కూడా ఏర్పాటు చేశాం. అదేవిధంగా ఈరోజు తెల్లవారుజాము మూడు గంటల నుంచి అమ్మవారికి పంచామృతాలతోని పళ్ళరసాలతోని పసుపు కుంకుమలతో అభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా పుష్పాభిషేకము, సువర్ణ పుష్పాభిషేకము, జగన్నాథ స్వామి గుడి నుంచి ఇక్కడ దాకా కూడా రథమహోత్సవము, నూట రెండు మంది మహిళల చేత పుష్పాల చేతితో పట్టుకుని అమ్మవారికి పుష్పాభిషేకం జరిగింది జరిగిందండి. అదేవిధంగా దీపోత్సవ కార్యక్రమం జరిగింది. ఈరోజు పదిన్నరకి అమ్మవారికి వాసవి మూలమంత్రాలతో హోమం కూడా చేస్తున్నామండి. సాయంత్రం భజన కార్యక్రమం ఏర్పాటు చేశాం. కాబట్టి భక్తులందరూ వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మవారికి అనుగ్రహం పొందుతారని మరీ మరీ కోరుతున్నామండి. శర్మ ఆలయ ప్రధాన అర్చకుడు.
చల్తీ చల్తీ అతను వచ్చా గులాబ్ పూలు ఇచ్చా.
అలాగే ఆర్యవైశ్య వామ్ స్టేట్ సెక్రటరీగా ఉన్నాను. ఈరోజు జరుగుతున్న కార్యక్రమం ఎంతో ఆనందదాయకం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, మన గౌరవ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ కూటమి అభ్యర్థులు ఈ కార్యక్రమానికి నా ఒక గెజిటెడ్ నోటిఫికేషన్ ఇచ్చి ఆర్యవైశ్యులు గుర్తించి ఆర్యవైశ్యుల యొక్క ఆ, ఆ, ప్ర- ఓట్ ఈ యాక్చువల్గా ఈ కార్యక్రమాన్ని ఆర్యవైశ్యులకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఇచ్చినందుకు మా ఆర్యవైశ్యులు తరపునే ముగ్గురికి కూడా కూటమి అభ్యర్థులకి ఆ, అభినందనలు తెలియజేస్తున్నాము.
అన్నపూర్ణ గారని నంబర్ కూడా ఉంది. అమ్మా అన్నపూర్ణ గారని ఏసీ గారు, కమిషనర్ గారు నంబర్ కూడా ఉంది కదా, నంబర్ వాట్సాప్ పెట్టండి.
ఈ విషయాన్ని ఆర్యవైశ్యులు అంతా హర్షాదీయమైంది, అందరూ ఆనందంగా ఉన్నారు. ఈరోజు జరుగుతున్న కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ఆర్యవైశ్యులంతా ఎంతో ఆనందంగా ఉన్నారు.
ఏది
ఏ ప్రభుత్వం చేయనిది ఈరోజు కూటమి ప్రభుత్వం చేసింది. ఆ కూటమి ప్రభుత్వానికి ఏ విధమైన రుణం తీర్చుకోవాలి?
వస్తాయి మనకు అన్నపూర్ణ గారు రాయండి అది.
ఇంతటి మంచి కార్యక్రమాన్ని మనం గుర్తించి ఆర్యవైశ్యులు ఈ కార్యక్రమాన్ని చేశారు.
అది అది ఫోటో పెట్టండి లక్ష్మి గారు, నంబర్ ఉంది, ఆ వాట్సాప్ నంబరు వాట్సాప్ అది పెట్టండి అమ్మా.
ఇది కూటమి ప్రభుత్వం ఎప్పుడూ మర్చిపోకూడదు అనే ఒక్క మంచి ఉద్దేశం ఆర్యవైశ్యుల్లో అందరిలో ఉన్నది. వ్యాపార పరంగా కూడా ఎప్పుడూ కూడా ఈ తెలుగుదేశం పార్టీ అవ్వచ్చు, రాష్ట్ర వా- అలాగే మన బీజేపీ అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు, ఎప్పుడూ ఆర్యవైశ్యులకి అండగా నిలుస్తుంది. భవిష్యత్తులో కూడా ఇంకా నిలుస్తుందని నేను రాష్ట్ర వాణిజ్య విభాగ ప్రధాన కార్యదర్శిగా మీకు సభాముఖంగా మీ విలేకరులు సమక్షంలో తెలియజేస్తున్నాను. మరెన్నో మంచి కార్యక్రమాలు చేయడానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ ముందుకు వస్తుందని మీకు తెలియజేస్తున్నాను.
మీ పేరు?
అడ్డా గోవిందరాజు, రాష్ట్ర వాణిజ్య విభాగ టీడీపీ ప్రధాన కార్యదర్శి.
శతాయ పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
రాజు, విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులు. మరి తూర్పుగోదావరి జిల్లా పెనుగొండ గ్రామంలో సాక్షాత్తు పార్వతీదేవి అయినటువంటి అమ్మవారు మరి అక్కడ స్వయంగా కుసుమశ్రేష్ఠి కుసుమాంబల మరి గారాల పట్టిగా జన్మించడం, ఆమె వాసవాంబగా అక్కడ పుట్టడం, అలాగనే మరి విరూపాక్షుడుగా నందీశ్వరుడు మరి స్వయంగా వాళ్ళిద్దరూ కూడా మా ఇంట జన్మించడం అనేది మా ఆర్యవైశ్యులందరూ కూడా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ మరి అలాగనే మరి అమ్మవారు ఇప్పటి నాటికి పదకొండు వందల సంవత్సరాలు పైచిలుకైంది. మరి మీ అందరికీ తెలుసు అమ్మవారి గురించి, అమ్మవారి చరిత్రలో మరి అమ్మవారి మహిమల గురించి కానీ ఆమె అందరినీ కూడా కరుణించి కటాక్షించేటువంటి చల్లని తల్లి. ఇక్కడ కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమై కులమతాలకు అతీతంగా అన్ని ప్రాంతాల నుండి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. అదేవిధంగా మరీ ముఖ్యంగా ఇక్కడ అమ్మవారి తాలూకా గొప్పతనం ఏంటంటే ఎవరు పేద గొప్ప అని తేడా లేకుండా అందరినీ కూడా ఆమె ఏంటంటే ఉద్ధరించి ఆ రోజు అగ్ని ప్రవేశం చేసి నేటికి పదకొండు వందల సంవత్సరాలు సుమారైంది. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అటు కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం కానివ్వండి, జనసేన కానివ్వండి, బీజేపీ కూడా మరి ప్రత్యేకించి ఆర్యవైశ్యులు అంటే పెద్ద అభిమానం, గౌరవం కొలిది. మరి ఇవాళ ఈ ఆత్మార్పణ దినం ఏదైతే ఉందో దాన్ని అధికారికంగా ప్రకటించి అధికారికంగా చేయడం అనేది అది చిన్న విషయం కాదు. ఇవాళ అమ్మవారికి పట్టు వస్త్రాలు, అమ్మవారికి పసుపు కుంకుమలు కూడా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఇవ్వటం మేము ఎంతో శుభదాయకంగా భావిస్తున్నాం. అలాగే మరి కూటమి ప్రభుత్వానికి మేము ఎప్పుడు రుణపడి ఉంటామని, అదేవిధంగా వాళ్ళకి మేము అభినందనలు తెలియజేసుకుంటూ వారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈరోజు మరి విశాఖపట్నం ఒకటే కాకుండా దేశం మొత్తం మీద ఉన్నట్టు ఆర్యవైశ్యులు అందరూ కూడా మరి ప్రత్యేకించి అమ్మవారి తాలూకా పూజలు జరుపుకుంటూ అమ్మవారికి కుంకుమ పూజలు చేసి మొక్కులు చెల్లించుకుంటూ అమ్మ తాలూకా ఆశీస్సులు అందరూ తీసుకుంటున్నారు. అలాగనే మరి ఈ రాష్ట్రం కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ అదేవిధంగా మరి కూటమి ప్రభుత్వం కూడా మరి సుఖ సంతోషాలతో ఉండాలని, రేపు రానున్న రోజుల్లో రాష్ట్రం అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.